తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెండవ విడత కంటి వెలుగు ప్రారంభోత్సవం కార్యక్రమం జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకి ఏది అవసరమో దానిపైన ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టి పెడతారని అన్నారు. కంటి సమస్యలతో నేడు ఎన్నో బాధలు పడుతున్న నిరుపేదలకు కంటి వెలుగు కార్యక్రమం ద్వారా మెరుగైన వైద్యం అందించాలని కేసీఆర్ లక్ష్యంగా పెట్టుకున్నారని అన్నారు.
కేసీఆర్ గారు నిన్న ఖమ్మంలో మీటింగ్ పెడితే ఢిల్లీ ముఖ్యమంత్రి వచ్చిండు, పంజాబ్ ముఖ్యమంత్రి వచ్చిండు, కేరళ ముఖ్యమంత్రి వచ్చిండు. వాళ్ళంతా కూడా ఇక్కడ చేసిన స్కీమ్స్ చూసి పరిశాన్ అవుతారు. అరే ఇంటింటికి నీళ్ళు వస్తానయా అని అడుగుతారు నన్ను. వస్తానే అంటే ఎక్కడి నీళ్ళు అంటే గోదావరి కృష్ణా నీళ్ళు. గోదావరి కృష్ణా నీళ్ళు ఫిల్టర్ చేసి ఇస్తాడా? 24 గంటలు కరెంట్ ఇస్తాడంటే ఇస్తాడు, ఫ్రీ కరెంట్ ఇస్తాడు, రైతులకు ఫ్రీ కరెంట్. పరిశాన్ అవుతారు వాళ్ళు. అంటే ఇన్ని తీర్ల చేసిన మహానుభావుడు కేసీఆర్ గారు. వాళ్ళు ఈయన కేసీఆర్ గారినే దేశ రాజకీయాలల్లా ఈ మోడీ గారి సీట్ల కూర్చోబెడితే బాగుంటుంది అనేది వాళ్ళకందరి మనసులలో ఉన్నది. దేశమంతా బాగుపడుతుంది, ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు దేశమంతా బాగుపడాలనేది వాళ్ళందరి ఆలోచన. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా కంటి వెలుగు ఎవరండి? కంటి వెలుగు ప్రోగ్రాం మొదటిసారి చేశాం, వాళ్ళు పరిశాన్ అవుతారు. కంటి వెలుగు నిన్న ప్రారంభోత్సవం చేసి ఇక మహారాష్ట్రలో కూడా మేము చేస్తూ ఉంటారు వాళ్ళు ముఖ్యమంత్రులు. ఇలా కంటి వెలుగు నేను చూశాను.